నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం, మరి నిన్న సర్వసభ్య సమావేశంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం ఆ పార్టీలో పెను దుమారాన్ని లేపుతున్నాయి. అవసరమైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేద్దాం, ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్. మరోపక్క చూసుకున్నట్లయితే కడప ఎంపీగా పోటీ చేస్తానంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్స్. ys avinash reddy పరిస్థితి ఏం కానుంది? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్, నిన్నటి వరకు ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తానన్నాడు, మరి నిన్న సడన్గా నాకు ఎక్కువ టైం ఇస్తే రేపే అసెంబ్లీకి వస్తానను. మరి ఈరోజు చూసుకున్నట్లయితే సర్వసభ్య సమావేశంలో కీలక కామెంట్స్, పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేద్దాం, మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కదా, అవసరమైతే నేను కడప ఎంపీగా పోటీ చేస్తానంటున్నారు. అవినాష్ రెడ్డి పరిస్థితి ఏం కానుంది, ఏం చెప్తారు?
ఇక్కడ అవినాష్ రెడ్డిది ఏముంది, ఎమ్మెల్యేగా పోటీ చేయమంటాడు పులివెందుల్లో, లేకపోతే భారతి గారిని చేయమంటారు. ఇక్కడ అధికారం లేనప్పుడు నాకెందుకు లేని ఆవిడ రాకపోవచ్చు. ఇక్కడ వీళ్ళని బెదిరించినా కానీ, బ్లాక్మెయిల్ చేసినా, గారం గుడిసినా కానీ వీళ్ళని పట్టించుకున్నా లేర్రా బాబు అని ఆలోచన అయి ఉండొచ్చు. అతనికి దిక్కు తోచకుండా అయోమయంగా ఉన్న పరిస్థితి. ఉన్న ఎమ్మెల్యేలు కూడా జారిపోయే పరిస్థితి కనపడుతున్నారు. ఏదో రకం మోటివేట్ చేయాలి. అందులో చాలా వరకు ఇతను డబ్బులు ఇచ్చి అతను ఎలాగ ఆలోచిస్తున్నాడంటే, మీరంతా నిమిత్త మాత్రులు, నామమాత్రులు, కర్త కర్మక్రియ నేనే, మీకు డబ్బులు ఇచ్చాను, సీట్ ఇచ్చాను, నా ఫోటోతో మీరు గెలిచారు అంతే, గెలిచింది ఇప్పుడు గెలిచినా అప్పుడు గెలిచినా, కాబట్టి నేను చెప్పినట్టు చేయాల్సిందే అనేటువంటిది ఒకటి ఉంది. అయితే వాళ్ళలో ఎంతమంది ఇతని మాట వింటారు, లేకపోతే ఇతను చెప్పిన దాన్ని కాదని ఎంతమంది పోతారంటే చూడాలి. ఎందుకంటే ఎమ్మెల్సీలు కూడా ఎవడో లెక్క చేయకుండా పోయారు. ఎమ్మెల్సీలు కూడా ఈయన ఇచ్చిన వాళ్ళే కదా, మా కుద్రబాబుని పోయారు. ఇప్పుడు వాళ్ళలో భయం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళగా పార్టీ వదిలేసిపోతే చూస్తా ఊరుకోవడం భయం ఉంటుంది వాళ్ళకి. కొంచెం బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళకి ఒక అదురు బెదురు స్థానికంగా, సామాజికంగా, ఆర్థికంగా బలంగా లేకపోవటం వల్ల వాళ్ళకి ఒక భయం ఉంటుంది, ఏం చేస్తాడు వీటితో మనకి ఎంతురా బాబు అని. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆడిందాట పాడింది పాట కింద సాగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు మీరు అడిగిన ప్రకారం అతను అందరూ రాజీనామా చేస్తే ఇతను ఎంపీగా పోటీ చేయాలనుకున్నప్పుడు అందరూ రాజీనామా చేయటం ఎందుకు? ఇతను ఒక్కడు ఎమ్మెల్యే రాజీనామా చేయకుండా అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి తను ఎంపీగా పోటీ చేసి గెలిస్తే అప్పుడు ఇది వదులుకోవాలి. ఒకవేళ ఇది వదులుకుని అక్కడ పోటీ చేయడానికి ఉండే అక్కడ కూడా ఓడిపోవడానికో, మళ్ళీ ఓడిపోవడానికి ఎంపీ కింద, కడప ఎంపీ కింద రెండు పోతాయి కదా, రెండుకి చెడ్డ రావడవుతాడు. కాబట్టి ఇది మొన్నున్న సానుకూలత కూడా అక్కడ ఉండదు అతనికి ఇప్పుడు. ఎందుకంటే పులివెందుల జడ్పీటీసీ పోయిన తర్వాత స్వయంగా జగన్మోహన్ రెడ్డిని కూడా ఒక ఓడించాలన్న కసి ప్రతిపక్షాల్లో ఉంటుంది, అతను వైరి పక్షాల్లో ఉంటుంది, గట్టిగా పనిచేస్తారు. ఈ పార్టీ కూటమి అధికారంలో ఉంది, ఇంకా మూడున్నర ఏళ్ళు పైన ఉంటుంది. పబ్లిక్ కూడా ఎందుకు కూటమితో వైరం, జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే ఏమవుతుంది, ఆ సభలకు కూడా వెళ్ళడు ఇతను గెలిచినా కానీ మనం ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపించినా కానీ సభలోకి వెళ్ళలేదు, మన సమస్య ఏం అడగలేదు, ఎందుకు వచ్చిన కూడా అనవసరంగా ఇతను గెలిపించి మళ్ళీ వాళ్ళ కో వాళ్ళ కోపం తెప్పించడం ఎందుకు అనుకుంటారు డెఫినెట్గా. కాబట్టి ఇతను రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయడం అనేటువంటిది విఫల ప్రయత్నం అవుద్దండి. ఆ ప్రయత్నం చేయకూడదు అసలు. ఇప్పుడు అతను ఏం చేయాలంటే సభకి వెళ్ళటమే. సభకి వెళ్ళటం వల్ల ఏమవుద్దంటే ఒకవేళ నిజంగా అతను హ్యూమిలేట్ చేశారనుకోండి, వీళ్ళు వాళ్ళు చేయరు మామూలుగా. ఒకవేళ ఏమన్నా చేస్తే అప్పుడు వస్తుంది ఎంతో కొంత ఇతను సాఫ్ట్ కార్నర్. ఇప్పుడు ఇతను సభలోకి వెళ్ళి అవమానపడాలని చాలామంది చూస్తున్నారు. ఆ అవమానం జరిగిందా అతని మీద బా జాలి కలుగుతుంది. మళ్ళీ మనం కోరుకుంటాం ముందు వీడికి సరైన పనిష్మెంట్ పడాలని. ఆ పనిష్మెంట్ పడిపోయిన తర్వాత అయ్యో పాపం అనిపిస్తుంది ఎవరికైనా సరే, ఇది మానవ సహజం ఇది. కానీ ఈ ప్రభుత్వం అలాంటి పని చేయదు. ఇతనే గొయ్యి తీసుకుంటూ ఉంటాడు ఎప్పుడు, పడుకున్న గుర్రం లేపు తన్నించుకుంటాం అలవాటు అతనికి. సభలోకి వెళ్ళి కూడా, ఎందుకంటే అతనికి అతనికి తెలుసు వాళ్ళు ఏం మాట్లాడినా అతనికి సానుభూతి రాదని. మామూలుగా అయితే సానుభూతి వస్తుంది, కానీ ఇతనికి ఎందుకు రాదంటే ఇతను ఒకవేళ వాళ్ళని ప్రశ్న వేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా ఈ ఐదు సంవత్సరాల్లో ఇతను చేసిన చేష్టలన్నీ రికార్డ్ అయిపోయి ఉన్నాయి, అవన్నీ వేస్తారు. ఏం మాట్లాడతాడు సభలో ఇతను? చంద్రబాబు గారిని ఏ కళ్ళు మూయి కళ్ళు చూ వేటి అలా చూస్తున్నావు అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడాడు, గౌరవం లేకుండా పెద్ద ఆయన్ని. ఒకళ్ళేమో చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది అంటారు. ఇలాంటి ఎంత దారుణ కుటుంబ వ్యక్తిగతంగా కుటుంబాన్ని కూడా లాగారు. ఇవన్నీ మర్చిపోరు కదా వాళ్ళు, ప్రజలు మర్చిపోలేదు, వాళ్ళు మర్చిపోలేదు, గూగుల్ మర్చిపోలేదు, అసెంబ్లీ రికార్డ్స్లో కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఆ గుబులు ఉంది. ఏం మాట్లాడతారండి వెళ్ళి, వాళ్ళు చెయ్యరాని చెయ్యకూడని తప్పులు చేస్తాడు. ఇవాళ ఎంత గింజుకుంటే ఏమవుద్ది, రాజీనామా చేస్తాను రాజీనామా. ఇప్పుడు ఒకప్పుడు వాళ్ళ వాళ్ళ నాన్నగారు పోయిన కొత్తలో ఓదార్పు యాత్రలు చేసేవాడు. అప్పుడు రాజీనామా చేస్తే గెలిచాం కదా అలాంటి పని జరుగుతుంది, అవన్నీ అయిపోయినాయి. అప్పుడు నువ్వెవరో ఏంటో నీ కథ కమామీషు నీ చేష్టలు వాళ్ళకి తెలియదు ప్రజలకి, నీ పరిపాలన ఎలా ఉంటుందో. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత స్మెల్ వచ్చేసి పులుపుగా ఉండి చేదుగా ఉన్నదాన్ని మళ్ళీ తింటాడు ఎవడన్నా? అసలు దాని జోలికి దాని వంక చోట తీసేయమని చెప్తారు అక్కడి నుంచి. ఈయన పరిస్థితి అలాంటిది. అది స్మెల్ అతను వాడకముందు మంచి నిగనిగలాడుతూ కనపడిపోయాడు. ఇదేదో బాగుందిరా బాబు అని మనమన్నా సరే ఏదైనా పండు కొనుక్కుంటాం, లేకపోతే అడవిలో దొరికితే తింటాం కొరుక్కుని, తిన్నా వెంటనే కళ్ళు కళ్ళు తిరిగి పడిపోయాం, స్మెల్ వచ్చేసి వాంతులు విరేచనాలు పట్టేసుకున్నాయి అనుకో, ఏం చేస్తాం, ఇక వద్దురా బాబు మళ్ళీ దాని జోలికి వెళ్ళాం కదా. ఇతనికి అలాగే
సార్, నిన్న ఈ జరిగినటువంటి మీటింగ్లోనే మీకు నచ్చితే అసెంబ్లీకి వెళ్ళండి, peddireddy ramachandra reddy వస్తాడు మీతో అని చెప్పడం, మళ్ళీ ఈ ఈ విధంగా రాజీనామాల ప్రస్తావన చేయడం, అసలు మిగతా పది మంది ఎమ్మెల్యేల గురించి జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అందులో కొంతమంది అసెంబ్లీకి వెళ్ళాలి, మా వాదన వినిపించాలి, మా గొంతులు వినిపించాలని ఆసక్తికరంగా ఉన్నారన్నట్టుగా కూడా తెలుస్తుంది.
పాపమండి. ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు కదా, peddireddy ramachandra reddy వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ రెండు మూడు సార్లు అయ్యారు కాబట్టి. కానీ మిగతా కొత్తగా అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు డిజైర్ ఉంటుంది. ప్రజాప్రతినిధిగా గెలిచాము, అసెంబ్లీలోకి వెళ్ళాం, ఎమ్మెల్యేగా కూర్చున్నాం, ఏ పార్టీ అయినా కానివ్వండి, వాళ్ళకు డిజైర్ ఉంటుంది, వాళ్ళకు ఒక ఆకాంక్ష ఉంటుంది, సంకల్పం ఉంటుంది, ఏదన్నా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఉంటుంది. కొంత మంచోడు అనుకోండి, అతను అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా ఉండరు కదా. అంటే జగన్ పార్టీలో ఉన్నవాడు సాధారణంగా అందరూ అలా అలాంటి ఉంటారు. ఒకవేళ కొంచెం మంచి బుద్ధి కూడా ఉంటుంది, ప్రజలకు ఏదో చేయాలనుకుంటారు కదా. వాళ్ళు శాశ్వతంగా మనకు పేరు ఉండాలి, ప్రజలకి ఏమైనా చేయాలి, మన బాధ్యత ఉండి ఏదో మూల ఉన్నప్పుడు అవన్నీ ఇతను చిదిమేస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. ఇతను ఎంపీగా పోటీ చేయాలంటే అతను ఒకటి రాజీనామా చేసి చేయొచ్చు, లేదా పెద్దిరెడ్డి గారిని నాయకత్వం వహించమని పంపించవచ్చు. ఇప్పుడు ఇతను ఇతను అసంబద్ధంగా ఉంది వాదన. ఇప్పుడు అతను అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళు ఏమైనా అవమానించినా, ఇతను టైం ఇవ్వకుండా మైక్ లాక్కున్నా, లేదా ఇతను నోరు నొక్కుతానికి ప్రయత్నం చేసినా, లేకపోతే ఇతని మీద దాడి చేసినా, అప్పుడు నువ్వు బయటకు వచ్చేసి ఇదిగో ఇలాంటి సభలో నేను ఉన్నాను అని చెప్తే దానికి ఒక అర్థం ఉంది. చంద్రబాబు నాయుడు గారు అలా చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాలేదా, అతను అసెంబ్లీకి ఎగ్గొట్టలేదా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అతనితో పోల్చుకోకూడదు. చంద్రబాబు నాయుడు గారితో జగన్మోహన్ రెడ్డి అసలు పోల్చుకోకూడదు. ఎందుకంటే ఆయనకి నీకు నక్కకి నాగలోకి అనుకున్న తేడా ఉంది. ఆయన సభకు హాజరయ్యి ప్రజా సమస్య మీద స్పందించి నిన్ను నిలదీస్తుంటే మీరందరూ ఆయన హ్యూమిలేట్ చేసి వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అవమానిస్తే ఆయన ఇది గౌరవ సభ, గౌరవ సభకు వస్తాను అని చెప్పి బాయ్కట్ చేశారంటే, కానీ వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు పంపించాడు. ఆయన ప్రజా సమస్యల విషయంలో మర్చిపోలేదు, ఆయన అది విస్మరించలేదు. నువ్వేం చేస్తున్నావు, పదిహేను మాసాలు అయింది, నువ్వు వచ్చి ఏం మాట్లాడుతున్నావు, రోడ్డు మీద మాట్లాడుతున్నావు, రప్ప రప్ప అంటున్నావు, మెడికల్ కాలేజీలకి ఏదో చేస్తున్నావు, ఏమవుద్ది, పోలీసు వాళ్ళకి చిరాకు వచ్చి ముడ్డు పగలు కొడితే వాళ్ళు తన్నులు తింటారు అనవసరంగా, వాళ్ళ మీద కేసులు పడతాయి. ఏంటండి పీపీపీ విధానం, ప్రైవేట్కి పీపీపీకి తేడా తెలియకుండా మీరు ఉద్యమాలు చేస్తున్నారు. ఆ ఉద్యమానికి ఒక విధానం ఉండాలా, దానికి ఒక లక్ష్యం ఉండాలా, దానికి యాప్ట్ ఉండాలా. ఇది ఇది ఈ ఉద్యమం వాళ్ళ ప్రభుత్వం తప్పు చేస్తుంది అనేటువంటి భావన ప్రజల్లో కలగాలి. అసలు మామూలుగానే ఎమోషన్ ఉండదు మన ఆంధ్ర వాళ్ళకి, అలాంటిది నువ్వు ఎలాంటివి చెప్తే ఏముంటుంది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ వేషాలు వేసినా వీళ్ళకేమో సిట్టు పక్క నుంచి ఆ దూకుడు మద్యం స్కామ్ మీద పడిపోతుంది. వాళ్ళకి ఈడీ వాళ్ళు కూడా వచ్చి దిగేశారు. వాళ్ళు మరి రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ నుంచి గట్రా దిగేశారు వాళ్ళంతా. ఇవన్నీ మరి కొంచెం ఇబ్బంది ఉంటుంది అతనికి, ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉన్నాడు. tadepalli ఆ ప్యాలెస్లో కూర్చుని వాళ్ళందరూ మీటింగ్లో పెట్టుకుంటున్నారు. అందరూ లోపలికి వెళ్ళిపోతే ఎలాగ, అందరూ ఒకేసారి వెళ్ళిపోతే ఎలాగని కూడా ఆలోచిస్తున్నారు. చాలామంది బుక్ అయిపోయి ఉన్నారు అందులో. ఆ ఇంట్లో ఆవిడ పేరు కూడా వినపడుతుంది, వాళ్ళ భార్య గారి పేరు కూడా వినపడుతుంది. మరి ఎంతవరకు ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఉందో చూడాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.